ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
నమస్తే, ఆంధ్రన్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో ఆధునీకరించిన పల్లాలమ్మ ఆలయాన్ని బుధవారం ప్రభుత్వ సలహాదారులు నేమాని భాస్కర్రావు, ప్రభుత్వ విప్ కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు. అనంతరం ప్రభుత్వ దేవాదాయ ధర్మదాయ శాఖ సిజిఎఫ్ నిధులు 1,60,00,000 రూపాయలతో నవీకరించిన వానపల్లి పల్లాలమ్మ ఆలయ రాజగోపురం ముఖ మండపాల ప్రారంభోత్సవం చేసి అనంతరం ప్రాకార మండపానికి శంకుస్థాపన చేశారు. తొలుతగా భాస్కరరావు చిర్ల జగ్గిరెడ్డి గారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం పల్లాలమ్మ అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదములు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మార్గాని గంగాధర్, ఆత్రేయపురం జడ్పీటీసీ బోనం సాయిబాబా, ముత్యాల వీరభద్రరావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బండారు కృష్ణ గారు మరి వారి వాడపాలెం దేవస్థానంలో మారమ్మ తల్లి దేవస్థానానికి కూడా మరి దేవత ఆశీర్వదించింది. మంచెత్తనే 1,30,00,000 రూపాయలు నిన్ననే శంకుస్థాపన చేశాం. పనులు జరుగుతున్నాయని చెప్పి సందర్భంగా వాడపాలెం గ్రామానికి కూడా మళ్ళీ మరొకటి జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు కూడా ఆశీర్వదించారని ఈ సందర్భంగా తెలియజేస్తూ 1,30,00,000 రూపాయలతో మరి వాడపల్లి మారమ్మ తల్లి దేవస్థానం కూడా నిర్మాణం జరుగుతుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం సెలవు తీసుకుంటాం.
కాకినాడ జిల్లా తునిలో శ్రీ పంచమి వసంత పంచమి వేడుకల సందర్భంగా ఆలియన్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక కొత్త సురవరం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో గల చిన్నారులు అందరికీ అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. తదనంతరం అందరికీ విద్యా కిట్ ఆలియన్స్ క్లబ్ సభ్యులచే వితరణ గావించబడింది. అధ్యక్షులు కోరుకొండ సత్యనారాయణ మాట్లాడుతూ అందరూ చక్కగా చదువుకొని సరస్వతీదేవిని పూజించిన నాడే అందరికీ చక్కని చదువు అందుతుందని, అందుకే ఈ కార్యక్రమం ఈ ప్రాథమిక పాఠశాలలో పెట్టడం జరిగిందని, మీరందరూ ఈ కార్యక్రమాన్ని అందిపుచ్చుకొని బాగా చదువుకోవాలని తెలియజేశారు.
నిరాధార లేని అరుపులు చేస్తూ మమ్మును వీధిపాలు చెయ్యడమే కాకుండా మాకు సాయం చేయడానికి వచ్చిన గ్రామీణ వైద్యులు పెనుమాల ప్రసాద్ వారి కుటుంబంపై కూడా తప్పుడు ఆరోపణ చేయడం, నాకు ప్రసాద్కు అక్రమ సంబంధం ఉందంటూ తప్పుడు ఆరోపణ చేస్తూ సభ్య సమాజానికి మీడియాకు తప్పుడు దోవ పట్టిస్తున్న మా అల్లుడు గుర్రం బర్నేజ్, అతని తల్లి గుర్రం రాజేశ్వర్లపై చర్యలు తీసుకోవాలని, వారి మాటలు నమ్మొద్దని గిడుతూరి సత్యవేణి మీడియాకు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను గిడుతూరు మునేశ్వరరావు గారి భార్యని గిడుతూరి సత్యవేణినండి. మా అమ్మాయి రోజా ప్రసన్న అండి, ఏకైక కుమార్తె అండి. అలాగే మా పాప పెళ్ళి పాలకొల్లు వాస్తవ్యులు గుర్రం రాజేశ్వరి, గుర్రం బాబ్జీ గారు ఏకైక కుమారుడు అండి బెర్నీసు, మా అల్లుడండి ఆయన. అయితే కొన్ని విభేదాల వల్ల మా పాప ఆయనకి గొడవలు రావడం వల్ల వచ్చేసిందండి, పంపించేశారు. అప్పటి నుంచి మరి ఇక్కడే ఉంటుందండి. కొన్ని విభేదాలు వచ్చాయి. అయితే కొంతమంది కొంచెం సహోదరులు మాకు హెల్ప్గా వచ్చిన వారి మీద కొన్ని అభియోగాలు వస్తున్నాయి. ఇప్పుడు అభియోగాలు వచ్చి అదే పెరుమల ప్రసాద్ గారు అని ఆయనకి నాకు అక్రమ సంబంధాలు, ఇంకా చాలా రకరకాల అని HIV ఇంజక్షన్లని, స్మగ్లింగ్లని, ఇలా అన్ని రకరకాల ఎలిగేషన్లు పెట్టి మా ఆర్ఎంపీ అసోసియేషన్ మీద మొత్తం అందరినీ కూడా ప్రాక్టీసులు చేసుకోకుండా మూయించేయాలని అందరూ కంకణం కట్టుకున్నట్టుగా ప్రతి చోట సమాచారం పెడుతున్నాడండి. ప్రతి ఒక్కరికి మా గురించి చెప్పడం, మా అక్రమ సంబంధం గురించి అందరికీ ఫోటోలు పెట్టడం ఇవన్నీ చేసాడండి. అతను నిరాధారమైన ఆధారాలు పెట్టడం, చెప్పడం, ప్రతి ఒక్కరికి బాగా తప్పుడు సమాచారం ఇవ్వడం, అక్రమ సంబంధాల గురించి చెప్పడం, మా ఇద్దరి గురించి తప్పుడు సమాచారం ఇవ్వడం అండి, అక్రమ సంబంధం ఉందని చెప్పడం, తల్లి కానీ కొడుకు కానీ, ఒక తల్లి ఉంటుండగా ఒక అత్తగారిని ఇలా రోడ్డుకు ఎక్కించడం ఎంతవరకు న్యాయమో సమంజసమో మీరు అందరూ తెలుసుకుని చెప్పాలండి. మా ప్రవర్తన గురించి మీకు అందరికీ తెలుసు. ఇన్నేళ్ళుగా ఇక్కడ ఉన్నాము, 35 ఏళ్ళుగా ఇక్కడ సంజయ్ నారాయణ ఉన్నామండి. అయితే ఈ అక్రమ సంబంధాలు ఎంతవరకు సమంజసం చెప్పండి. ఒక తోటి సహోదరులు ఆడవాళ్ళమే ఉన్నామని హెల్ప్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా హెల్ప్ చేసిన వాళ్ళందరి మీద ఇలా తప్పుడు సమాచారం చేయడం మరి మంచి పని అండి చెప్పండి. ఒక కుటుంబాన్ని రోడ్డును పడేసి వాళ్ళ షాపులు మూయించి, ప్రాక్టీసులు మూయించి, ఆ మొత్తం ఆర్ఎంపీ అసోసియేషన్ అంతటిని ప్రాక్టీసులు చేసుకోకుండా ఇలా చేయడం ఎంతవరకు సమంజసమో మరి మీరే చెప్పాలి.
అతను ఒక సైకోలా, మా అల్లుడు ఒక సైకోలా ప్రవర్తిస్తున్నాడండి. తల్లి కూడా అదే బాటలో నడుస్తుంది. ఇద్దరు కూడా తప్పుడు సమాచారమే ఇస్తున్నారు. అయినా మా అమ్మాయికి ఇంకా విడాకులు ఇవ్వలేదు. అయినా సరే సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడండి. రెండో పెళ్లి కూడా చేసుకున్నాడు. తప్పులన్నీ వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. మా డబ్బు బంగారం అంతా కూడా వాళ్ళ దగ్గరే ఉంది. అయినా కూడా మా మీద ఇంకా ఎలిగేషన్లు పెడుతున్నారు. ఇంకా కొన్ని రకాలైన ఎలిగేషన్ పెట్టి అందరినీ కూడా మాకు తప్పుడు సమాచారం ఇచ్చి మమ్మల్ని ఇక్కడ ఉండకుండా చెయ్యాలని వాళ్ళ ఆలోచన అండి. మాకు బెర్నేస్ వల్ల, రాజేశ్వరి వల్ల మాకు ప్రాణహాని కూడా ఉందండి. మేము ఎక్కడికి వెళ్ళ తలెత్తుకుని తిరగడానికి కూడా భయపడేలా చేస్తారు మమ్మల్ని. మేము ఎంతవరకు సమంజసమో ఇది మీడియా ద్వారాగా మేము మరి అందరికీ తెలియపరుస్తున్నామండి.
రాష్ట్ర మంత్రి దాడిశెట్టి రాజా ఆదేశాలతో కాకినాడ జిల్లా తుని మండలం హంసవరం గ్రామ సర్పంచ్ రాయిమేరి అవినాష్ ఆధ్వర్యంలో జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపు రెండవ విడత విజయవంతంగా జరిగింది. ఈ క్యాంపులో ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ఈ శంకర్, సచివాలయ సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
గతంలో ఫస్ట్ జరిగిన ప్రోగ్రామ్కి మనకి ఇక అద్దాలు అవి వచ్చినాయి, అవన్నీ అందుకున్నారు, అన్ని బాగానే ఉన్నాయి. మనకి మంత్లీ మంత్లీ కూడా మనకి బండి వస్తుంది, డాక్టర్లు మనకు అందుబాటులో ఉన్నారు, వస్తున్నారు, ప్రతి నెల కూడా వస్తున్నారు డాక్టర్లు, మన ఇంటింటికి వస్తున్నారు. వస్తున్నారా లేదా? వస్తున్నారా? మనకి మెడికల్ క్యాంప్ అయినా జరుగుతున్నాయి కదా. మీకు అందరికీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో జరగని పాలన మనకి ఈ ప్రభుత్వంలో మనకి జరుగుతున్న పాలన మనం అందరం కూడా మెచ్చించి చూడాలి. ఎందుకంటే విద్య అనేది ఒక రంగం అయితే, ఒక విధానం అయితే, వైద్యం అనేది అతి ముఖ్యమైనది. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనందరం, అది మన కాళ్ళ దగ్గరికి, మన ఇంటి దగ్గరికి, మన పంచాయతీలోకి, మన ఊర్లోకి తీసుకొచ్చి పెట్టినటువంటి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ప్రతి నెలలోనే కాకుండా మళ్ళీ అలా మెడికల్ క్యాంపే కాకుండా మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చేటట్లు, అలాగే అద్దాలు మనకు ఉపయోగపడే అన్ని మన మెడికల్ టెస్ట్లు, అలాగే మన హార్ట్ ప్రాబ్లమ్స్ ఎవరికన్నా వస్తే ఫ్రీగా వైద్య సర్జరీలు చేయించడం, ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో కూడిన ఇవన్నీ కూడా మన సునాయాసంగా ఖర్చు లేకుండా మనం వెళ్ళి మళ్ళీ మనం తీసుకొచ్చేది కూడా ఫ్రీగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఖర్చుతో కూడినటువంటిది మనకు చాలా సురక్షితంగా, మన క్షేమకరంగా మనకు వైద్యం చేసి మంచి మందులు ఇచ్చి మనకు ఫుడ్ పెట్టి డాక్టర్ మళ్ళీ మనకు క్షేమకరంగా మన ఇంటికి తీసుకొచ్చి దింపే వెహికల్ ఇచ్చి కూడా మన అంత మంచి ట్రీట్మెంట్లు చేయించే డాక్టర్లను కూడా మనకి ఫ్రీగా పంపించి మన విలేజ్కే డాక్టర్ని రప్పించుకునే విధానం అంటే మరి ఎంత గొప్ప విషయం అనేది మనం గ్రహించాలి అమ్మా. ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్లు అందరూ కూడా మీరు ఇంకా బాగా తెలియజేసి ఈ వైద్యాన్ని, ఈ విధానాల్ని, ఈ ఫ్రీగా తీసుకునే ట్రీట్మెంట్లు అన్నింటిని కూడా మీరు ప్రతి ఒక్కరికి తెలియజేసి దాన్ని సద్వినియోగం చేసుకునేటట్లు మీరందరూ ప్రోత్సహించి ఈ రోజుదే కాదు, ప్రతి నెల కూడా బండి వస్తుంది మనకి, 104 వస్తుంది, ప్రతి నెల కూడా వస్తుంది కనుక దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని, అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతటి గొప్ప అవకాశం ఇది, మనకి అదృష్టం కూడాను. అలాగే మన మంత్రివర్యులకి సకాలంలో ప్రతిదీ కూడా మనకి చేసేటట్లు డాక్టర్లందరినీ కూడా మనకి అందుబాటులో రప్పించేటట్లు మన మంత్రి గారికి, మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనం కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి సిబ్బంది కూడా.
రంగంపేట మండల పరిషత్ సర్వసభ్య సమావేశం మొక్కుబడిగా సాగింది. సోమవారం ఎంపీపీ రిమ్మలపూడి శ్రీదేవి అధ్యక్షతన జరిగిన సమావేశానికి 17 మంది సర్పంచ్లు, 16 మంది ఎంపీటీసీ సభ్యులు, దాదాపు 27 మంది శాఖల అధికారులు హాజరు కావాల్సి ఉంది. 8 మంది సర్పంచ్లు, 2 సర్పంచ్లు హాజరు కాగా మరో 4 మహిళా సర్పంచ్లు తరపున వారి భర్తలు ఉన్నారు. రిజిస్టర్లో మహిళా ప్రజాప్రతినిధులు సంతకాలను వారే చేయడం ఆశ్చర్యం. ఆర్ఎన్పి పోలీస్ ఎక్స్చేంజ్ అధికారులతో పాటు పలువురు వీఆర్ఓలు గైర్హాజరయ్యారు. మంచినీరు, విద్యుత్ సంబంధిత సమస్యలపైనే ప్రజాప్రతినిధులు ప్రధానంగా చర్చించి సంబంధిత శాఖల ఏఈలు కిషోర్, నాగేశ్వరరావు వివరణ ఇచ్చారు. జడ్పీ కోఆప్షన్ సభ్యుడు లంకా చంద్రన్న, మండల పరిషత్ ఉపాధ్యక్షుడు రాయుడు రాంబాబు, ఇన్ఛార్జ్ DO Venkateswararao పాల్గొన్నారు. కోటనందూరు మండలం జగన్నాథపురం గ్రామంలో దాదాపు 50 కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యారు. వారికి మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు పసుపు కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ ప్రెసిడెంట్ గాడి రాజుబాబు, మాజీ ప్రెసిడెంట్ యార్ల చిన్న సత్యనారాయణ, మండల టీడీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బిక్కవోలు మండలం తొస్సిపూడి గ్రామంలో పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు.
కానీ మన సత్యబాబు గారు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు చేయనివ్వడానికి ముందుకు వచ్చారు. అది కూడా ఆ గ్రామం వాళ్ళకి సరిపోదు. కొంతమందికి ఇక్కడ ఇచ్చి కొంతమందికి మళ్ళీ కాపురం కూడా ఇవ్వాల్సి వస్తుంది అక్కడ. మరి ఈ ఇళ్ల స్థలాల గురించి ఇంకా ఇక్కడ ఎక్కడ ఎప్పుడైతే లేదో బలదుర్బలాన్ని సుమారు 750 మంది వరకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం, అక్కడ 350 వరకు కూడా ఇళ్లు నిర్మించుకోవడం ప్రారంభించి కొన్ని గృహప్రవేశాలని, కొన్ని ఆల్రెడీ ఫౌండేషన్ స్టేజ్లో ఉన్నాయి, వివిధ దశల్లో నిర్మాణాలు ఉన్నాయి. ఇక అక్కడ కూడా స్థలం లేకపోతే మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే అక్కడ కొంత భూమి మళ్ళీ గవర్నమెంట్ ఉంటే అది కేటాయించమని చెప్పగా వారు మనకి కేటాయించడం జరిగింది. అందుగురించే అక్కడ ఈ రోజున అంటే వాళ్ళకి ఇచ్చిన లేఅవుట్ని బట్టి చేర్చే ఇక్కడ మరి మీకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ బలదుర్పురాన్ని ఈ రోజున మనకి ఇక్కడ ఎక్కడా లేని డిమాండ్, బలదుర్పురాన్ని ఇళ్ల స్థలాలకి చాలా డిమాండ్ వచ్చింది. కారణం ఏంటంటే అక్కడ గ్రాసిమ్ ఫ్యాక్టరీ రావడంతో ఇళ్ల స్థలాలకి చాలా డిమాండ్ వచ్చింది. అక్కడ ఇళ్ల స్థలాలు గవర్నమెంట్ ఇచ్చిన ఇళ్ల స్థలాలు కిమ్మత్తు ఒక్కొక్కటి ఈ రోజున సెంటున్నర కలిపి 5 లక్షల వరకు కూడా కిమ్మత్తు ఉంది. ఈ రోజున మరి ఎవరైతే పట్టాదారులు ఉన్నారో వాళ్ళ అన్అఫీషియల్ గా అమ్మేసుకున్న, అంటే వాళ్ళ పేరు మారదు, అయినా అన్అఫీషియల్ గా అమ్ముకున్నా కూడా 2.5 లక్షలకు వాళ్ళు అమ్ముకుంటున్నారు అక్కడ. అంటే అంత వాల్యూ. అసలు పట్టా కానీ ఉండుంటే అది 5 లక్షల వరకు ఉంది. అన్అఫీషియల్ గా అమ్మేసుకుంటున్న వాళ్ళకి మాత్రం కొంతమంది అంటే కట్టుకోలేక అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది కూడా 2.5 లక్షలకి అమ్మడం జరిగింది. ఇక మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైతే ఇళ్ల స్థలాలు ఇచ్చారో ఇళ్ల స్థలాలు కూడా తర్వాత రిజిస్ట్రేషన్ చేయించి 10 సంవత్సరాల తర్వాత అవసరమైతే అయినా ఆర్థిక ఇబ్బందులు వచ్చి ఎవరన్నా అమ్ముకుందామన్నా కూడా అమ్ముకునే విధంగా ఆయన మరి అవకాశం కల్పించారు. అంటే ఇవి రిజిస్ట్రేషన్ మళ్ళీ మనకి ఉచితంగానే అవుతుంది మన సచివాలయాల్లోనూ. 10 సంవత్సరాల తర్వాత మార్చుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఈ ఏదైతే మరి ఇళ్ల స్థలాలు కాలనీలు ఇచ్చారో ఆ కాలనీలు మనం అఫీషియల్గా అమ్ముకుంటానికి రిజిస్ట్రేషన్ హక్కు ఎప్పుడు కూడా లేదు, ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇప్పుడు ఇచ్చిన ఇళ్ల స్థలాలు అన్నింటికీ కూడా అవకాశం ఇచ్చారు. ముఖ్యంగా మరి అక్కడ ఈ 134 మందికి ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం. దాన్ని చేర్చి అక్కడ లేఅవుట్ ఉంది. ఇది ఇంకా కొంచెం గ్రావెల్ ఇంకా ఉంది, ఒక 3-4 అడుగులు తీసేయాలి. కానీ ఆటోమేటిక్గా అక్కడ ఇళ్ల స్థలాలు పట్టుకుపోతారు. అక్కడ అది మొత్తం లెవెల్ అయిపోతుంది. లెవెల్ అయిన తర్వాత మీరందరూ కూడా అక్కడ ఒకసారి చూడండి, అక్కడ ఇళ్ల నిర్మాణం ఏ రకంగా జరుగుతుందా అన్నది మీ బంధువులు ఎవరన్నా ఉండుంటే మీకు తెలుస్తుంది. ఏమైనా గృహప్రవేశాలకు వెళ్ళినా లేదంటే మీ బంధువులు బలపురంలో ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తుంది. వివిధ దశల్లో నిర్మాణంలో ఉంది. మరి మీరందరూ కూడా మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి.
మానవుడు తన జీవన పయనంలో ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు మొదలగు కాల పరీక్షలను ఎదుర్కోవాలంటే ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని పీఠాధిపతి డాక్టర్ ఉమా ఆలిషా అన్నారు. పీఠం 96వ వార్షిక జ్ఞాన మహాసభల ముగింపు సందర్భంగా ఆదివారం పిఠాపురం కాకినాడ ప్రధాన రహదారి నందుగల పీఠం ప్రధాన ఆశ్రమం వద్ద జరిగిన సభలో ఆలీషా సభ్యులకు అనుగ్రహ భాషణ చేశారు. కాలానికి అతీతంగా ప్రయాణించే జీవి ఏది ఈ సృష్టిలో లేదని వెల్లడించారు. జీవన తత్వంలో ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన మార్గాన్ని ఆచరిస్తూ ప్రయాణం సాగిస్తే సుఖ దుఃఖాలను ఒకే రీతిలో చూడగలిగే స్థితి ఏర్పడి ఈశ్వరతత్వం అనే స్థితిని పొంది తరింపజేసుకునే అవకాశం ఏర్పడుతుందని పేర్కొన్నారు. సామాన్యుని మొదలుకొని తత్వవేత్తల వరకు కాలం అందరినీ పరీక్ష పెడుతుందని తెలిపారు. అనంతరం పీఠం నిర్వహిస్తున్న Umar Alisha rural development trust ద్వారా ఏర్పాటు చేసిన కుట్టు మిషన్లు, పక్షుల ఆహారం కొరకు తయారు చేసిన ధాన్యపు కుచ్చులు మరియు భవిత ప్రత్యేక అవసరాల పాఠశాల విద్యార్థులకు ఎన్ఆర్ఐ సభ్యులు పేరూరి ఉమా అరవింద్, విజయరామ సుబ్బారావు సనా ఏర్పాటు చేసిన ప్రింటర్ను పీఠాధిపతి ముఖ్య అతిథి సమక్షంలో సభలో అందజేశారు.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క 96వ వార్షిక మహాసభలు 3 రోజులు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా మానవ సమాజానికి ఆధ్యాత్మిక తత్వము అనేది ఒక నేత్రమైతే, సామాజిక సేవా తత్వము అనేటువంటిది రెండో నేత్రము. ఈ రెండు నేత్రాలతో చూడగలిగినట్లయితే సమాజంలో ఒక మహోన్నతమైనటువంటి ఆదర్శమైనటువంటి వ్యక్తిత్వాలుగా మనం పరిణామం చెందే అవకాశం మనందరికీ ఏర్పడుతుంది. మనందరం శాంతిని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని మనందరం కోరుకుంటున్నాం. అన్ని మతాల్లో కూడా మానవత్వమే మతము అని చెప్పబడింది. కాబట్టి ఆ మానవత్వంలో మనందరం కూడా భాగస్వాములై ఆ మానవత్వపు విలువలతో కూడినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని మనం అలవర్చుకున్నట్లయితే సమాజంలో సుఖశాంతులు, సంతోషం, ఆరోగ్యం, ఆనందం మన అందరూ కోరుకున్నటువంటిది, మన అన్ని మతాల వారు కోరుకున్నటువంటిది మనందరికీ లభ్యం కాబడింది. ఆ విధంగా మనం ఆధ్యాత్మిక జ్ఞానతత్వం ద్వారా మత సామరస్యము, సర్వ మానవ సౌభ్రాతత్వంతో మనుగడ సాగిస్తూ సమాజంలో శాంతితో కూడినటువంటి పుష్పాలు మనందరం వికసింప చేసుకుంటూ సామాజిక సేవా స్ఫూర్తిలో భాగంగా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం 3 మొక్కలు చొప్పున నాటగలిగినట్లయితే అది మన ఆయుష్ ఉన్నంత వరకు ఎన్నో మొక్కలుగా ఏర్పడి అది వాతావరణ కాలుష్యాన్ని నివారింపజేసుకుని పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ భూ వాతావరణం వేడెక్కకుండా, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడకుండా మనం ఎన్నో సమస్యలు మనం పరిష్కరించుకుని మన భూగ్రహాన్ని సురక్షితంగా మనము, మనతో పాటు మన జీవరాశి కూడా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి, సంతోషకరమైనటువంటి జీవితాన్ని మనందరం గడిపేటువంటి అవకాశం కలుగుతుంది. భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి మేధాశక్తిని మనం తాత్విక ఆలోచనతో సద్వినియోగపరుచుకుంటే విశ్వశాంతి ఏర్పడుతుంది. సమాజంలో పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం 3 మొక్కలు చొప్పున మనం ఈ సదస్సుకు వచ్చినటువంటి వారు ప్రతి ఒక్కరూ ఆ బాధ్యతను, ఆజ్ఞను, సద్గురు యొక్క ఆజ్ఞను ఆచరించగలిగినట్లయితే సద్గురుకి ఇచ్చినటువంటి గొప్ప గురు దక్షిణ, సమాజానికి ఇచ్చినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి మన బాధ్యత మనం నిర్వర్తించగలిగినట్టు అవుతుంది. కాబట్టి మానవ సేవ మాధవ సేవ అనేటువంటి స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని, సామాజిక సేవాతత్వాన్ని అలవర్చుకొని ప్రతి ఒక్కరు కూడా భగవత్ కృపకు పాత్రలు కాబట్టి విశ్వశాంతి, సామాజిక శాంతి, మానవ సామాజిక అభివృద్ధిని మనం కోరుకుంటూ టెక్నాలజీ పరంగా మనం అభివృద్ధి చెందుతున్నటువంటి ఆయా అంశాలను, ఆశయాలను మనం జీవన తత్వాన్ని అన్వయించుకుని సుఖశాంతులు ప్రతి ఒక్కరూ పొంది తరిస్తూ ప్రతి మతం కూడా మానవత్వాన్ని సూచిస్తున్నందున ఆ మానవత్వపు విలువను ప్రతి మతంలో ఉండేటువంటి విషయాలను గ్రహిస్తూ పరమత స్థానంతో విశ్వశాంతికి మనందరం తోడ్పడి మనం మానవులు మానవులుగా మనుగడ సాగిస్తున్న భగవద్గీతకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జన సుఖినో భవంతు.
వేలంగి ఆవరణలో గల శ్రీనివాస నర్సింగ్ హోమ్ ఆవరణలో డాక్టర్ బోండా వెంకన్నరావు అధ్యక్షతన లయన్స్ క్లబ్ వేలంగి వారి సహకారం ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా క్యాపిటల్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ సలాది సత్య సందీప్, శ్రీమతి సలాది జ్యోతిర్మయ్ హాజరు కావడం జరిగింది. సుమారు 200 మంది రోగులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి షెల్టమ్ ఫార్ములా అధినేత మూర్తి గారి సహకారంతో 30 రోజులకు సరిపడా మందులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ బోండా వెంకన్నరావు మాట్లాడుతూ క్యాపిటల్ హాస్పిటల్ వైద్యుల సేవలు ఎంతో అభినందనీయం, ప్రతి పేదవానికి ఉచితంగా వైద్యం అందించాలని నా ధ్యేయం అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వేలంగి లయన్స్ క్లబ్ అధ్యక్షులు మరల రాజేంద్ర, కార్యదర్శి ఇళ్ల రాజేష్, కోశాధికారి చుండ్రు శ్రీధర్, పొచ్చ భాస్కర్, రామన్, చుండ్రు వెంకన్నరావు, సుంకర చంటి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 11/2/2024 ఆదివారం నాడు నా హాస్పిటల్ ఆవరణలో కాకినాడ క్యాపిటల్ హాస్పిటల్ వారి యొక్క సహకారంతో డాక్టర్ సందీప్ గారు, డాక్టర్ జ్యోతిర్మయి ఎంఎస్ గారు వారి యొక్క సహకారంతో ఒక మెగా మెడికల్ క్యాంప్ ఒకటి నిర్వహించడం జరిగింది. ఉదయం నుంచి దాదాపు 150 నుంచి 200 మంది పేషెంట్స్ వచ్చి వివిధ రకాలైనటువంటి బాధలకు వాళ్ళు వైద్య చికిత్స, మందులు అందించడం జరిగింది. అవసరమైన వారికి రక్తము, నీరుడు పరీక్షలు చేయటం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా 15 రోజుల నుంచి నెలలకు సరిపడా మందులు ఉచితంగా ఇవ్వటం జరిగింది.
ఈ mega medical camp Lions Club of Velangi ఆధ్వర్యంలో జరిగింది. ఈ క్యాంపుని డాక్టర్ మిస్టర్ రాజేంద్ర, మెర్ల రాజేంద్ర, అతను మా president, Lions Club president Velangi branch, అతను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. మా కోశాధికారి ఎళ్ళ ఆదేశ్ గారు, అలాగే కార్యదర్శి చుండు శ్రీధర్ గారు, సభ్యులు బొడ్డు భాస్కర్ రామన్ గారు, డాక్టర్ బి వెంకన్నారావు గారు, డాక్టర్ బి సూర్యారావు గారు, చుండు వెంకన్నారావు చౌదరి గారు, పాతూరు వీర్రాజు గారు, వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. శ్రీనివాస నర్సింగ్ హోమ్ స్టాఫ్ అందరూ కూడా దీంట్లో వారి యొక్క సహకారాన్ని పూర్తిగా అందించి పేషెంట్లకు కావాల్సినటువంటి సదుపాయాలని ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో మరి క్యాపిటల్ హాస్పిటల్ యాజమాన్యంతో మేము నిత్యం కాంటాక్ట్లో ఉండి ఈ క్యాంపుని మరింత విస్తృతంగా మరో సంవత్సరంలో నిర్వహించాలని ఆ డాక్టర్స్ యొక్క సహకారంతో నిర్ణయించడం జరిగింది. ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. ఆ క్యాపిటల్ హాస్పిటల్ యాజమాన్యానికి, డాక్టర్లకు మా లయన్స్ క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti Ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti Ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ల కృష్ణమూర్తి 9666002176, 9100186445.